మన పిఎసిఎస్ ఉద్యోగుల డిమాండ్లు సాధించుకునే దానికి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. గత నెల రోజుల నుంచి వివిధ ఫార్మేట్లో నిరసన కార్యక్రమాలు తెలియపరుస్తా ఉన్నాము. ఎంతకీ పరిష్కారం కానందువలన మన రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఐదో తేదీ నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. అదేవిధంగా ఆరో తేదీ మన నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున రెండు వందల మంది ఉద్యోగస్తులమే విజయవాడ ధర్నా చౌక్లో రిలే నిరాహార దీక్ష చేశాము. జేఏసీ పిలుపు మేరకు మన నెల్లూరు జిల్లాలో ఈరోజు ఈరోజు నాలుగో రోజు కార్యక్రమం ఇక్కడ కోవూరు బ్రాంచ్ నందు మన జిల్లా అధ్యక్షులు కొండూరు గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. మా యొక్క ప్రధానమైన డిమాండ్లు గవర్నమెంట్కి ఎటువంటి ఆర్థిక భారం పడవు. ప్రధానంగా ఏంటంటే థర్టీ సిక్స్ జీవో గత ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మనకి జీవో ఇచ్చినారు. తర్వాత వచ్చిన పాలకవర్గం వాళ్ళు కూడా దాన్ని అమలు చేయలే. ఇప్పుడు మేము బాబు గారిని కోరుకునేది ఏంటంటే మీరు ఇచ్చిన జీవోనే అమలు చేయమని కోరుకుంటున్నాం. మేము గత ప్రభుత్వంలో నైన్టీ జీవో ఇచ్చినారు. ఆ నైన్టీ జీవోలో ఏమి ఇచ్చారు? మనకి సహకార సంఘంలో పనిచేసిన సిబ్బంది రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగస్తులందరినీ తొలగించమని ఇచ్చారు. అన్ని రోజులు మన దగ్గర వాళ్ళ వాళ్ళ సేవలు వినియోగించుకొని వారి యొక్క కంప్యూటరీకరణలో భాగంగా కీలక పాత్ర పోషించినటువంటి ఆ ఉద్యోగస్తుల్ని ఏ విధంగా తొలగించాలా, ఎందుకు తొలగించాలా?